సో పిఠాపురంలో Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా గెలుస్తారా?
మాక్సిమం అయితే గెలిచే సూచనలు ఎక్కువ ఉన్నాయన్న. మన దేశం మొత్తం పిఠాపురం వైపు ఉన్నట్టు ఉంది అనిపిస్తుంది అనమాట. కాకపోతే లక్ష మెజారిటీ అనేది అయితే కష్టం అనమాట.
Social media. ఉమ్,
లక్ష మెజారిటీ రావడం అనేది ఇక్కడ వస్తుంది అన్న లక్ష మెజారిటీ? అవతల ఆపోజిషన్ కూడా ఇప్పుడు వాళ్ళ ఆల్రెడీ అధికారంలో ఉన్న పార్టీ ఉంది.
ఉమ్,
ఆ ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి సోషల్ మీడియా అంతా హల్చల్ చేసేస్తే ప్రజలందరూ కూడా ఇప్పుడు నువ్వు నేను యూట్యూబ్ వాడతాం, ఇన్స్టాగ్రామ్ వాడతాం, ఆ అవన్నీ ఆ మరి ముసల ముతగా పిల్ల పిల్లలు చాలా మంది వీళ్ళందరూ మొబైల్స్ యూజ్ చేయని వాళ్ళు అందరూ ఉంటారు కదా, లబ్ధి పొందిన వాళ్ళు.
ముసలి వాళ్ళు ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఆ, మన ఇండస్ట్రీ నుంచి జబర్దస్త్ టీం అంతా వెళ్ళారు. ఇప్పుడు జబర్దస్త్ టీం ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ అక్కడ శాశ్వతంగా ఉంటారేంటి?
ఉమ్, ఉమ్,
ఎవరు ఉండరు కదా. ఆ చాలా మంది సీరియల్ ఆర్టిస్టులు వెళ్ళారు. వాళ్ళందరూ ఎవరు అసలు పిఠాపురం అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఎ- అంటే క్యాంపెయినింగ్ చేస్తే ఎట్లా ఉండాలంటే ఆ ప్రాంతం గురించి పూర్తిగా తెలిసి ఉండాలి, లేకపోతే ఆ ప్రాంతీయ వాసులే ఉండాలి.
ఉమ్,
వాళ్ళు పిఠాపురంలో Pawan Kalyan గా- Pawan Kalyan గారు గెలుస్తారంటే అది హ్యాపీ అన్నమాట. వీళ్ళ వెళ్ళి చెప్పడం అనేది అంటే తూతు మంత్రం అలా ఉంటది అనమాట. ఇప్పుడు ఆ ఒక హైదరాబాద్ ఒక పెళ్లికి వచ్చాడంటే పది మంది చూడడానికి వస్తారు.
ఉమ్,
అట్లాగే ఆ జనాలు కూడా అంతే అనమాట. చూడడానికి వచ్చే వాళ్ళు ఎక్కువ. అంటే వీళ్ళు కొంతమంది వీళ్ళ వల్ల ఎక్కువ మైనస్ అవుతుంది పిఠాపురానికి, తెలుసా ఆ విషయం?
ఉమ్, ఉమ్,
వీళ్ళు వెళ్ళి ప్రచారం చేసే విధానం వేరు, ఓట్లు అడిగే విధానం వేరు.
ఉమ్,
అమ్మా ఇది విధానం, ఇక్కడ మీరు గెలిపించుకుంటే బాగుంటది, మంచి ప్రభుత్వం వస్తుందని అడగడం వేరు. ఆ లేయొద్దు అది ఇది నీచాతి నీచంగా మాట్లాడుతుంటే ఆ అంటే ఎదుటి వాళ్ళ క్యారెక్టర్ బట్టి కూడా మనం అంచనా వేస్తాం అనమాట.
ఉమ్,
అట్లా కాదు, ఒకరిని డిగ్రేడ్ చేయకుండా ఇప్పుడు మన ఆ మ- ప్రతి మనిషిని ఎలా ఆకట్టుకోవాలో విధానం లేకుండా వీళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే నిజానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు పార్టీకి. అది అది కరెక్ట్ కాదు. చాలా మంది లేడీస్ అయి ఉండి అట్లా మా చాలా మంది ఆ, అగౌరవంగా మాట్లాడుతున్నారు అనమాట.
ఉమ్,
వాళ్ళకి అసలు అక్కడ ఆంధ్రాలో ఓట్లు లేని వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి ఆ, మనం చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఉమ్,
తెలంగాణలో ఓటు ఉన్న వాళ్ళు వచ్చి అక్కడ అంటే ఆర్టిస్టులు అక్కడ పరిస్థితులు స్థితిగతులు ఏంటో తెలియవు, ప్రజలు ఏంటి ఎలా ఉన్నారు, అభివృద్ధి ఏంటి, ఎట్లా జరిగింది, ప్రతిదీ ఏమీ తెలియదు.
ఉమ్, ఉమ్.
అవన్నీ తెలియకుండా వెళ్ళి jagan గారిని విమర్శించడం అనేది, అక్కడ ఉన్న లోకల్ వాళ్ళని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే.